హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు పచ్చి పులుసు చేసుకుంటున్నాను.
ఇంత చింతపండు తీసుకున్నానండి.
పులుసు చేసి పెట్టుకున్నాను. ఇందులో ఉల్లిగడ్డలు వేసుకొని, ఉల్లిగడ్డ పెద్దదే తీసుకుంటాను నేను, చారులో అది బాగుంటుంది చారులో వేసుకుంటే. కొత్తిమీర, సాల్ట్, సరిపోతుంది. ఉప్పు, ఉల్లిగడ్డ, కొత్తిమీర పచ్చి పులుసులో వేసి ఈ విధంగా బాగా పిసకాలి. మంచి టేస్ట్ వస్తుంది పులుసు ఈ విధంగా చేస్తే. సరిపోతుంది. ఒకసారి టేస్ట్ చేద్దాము. చాలా టేస్ట్ ఉంది. పచ్చి పులుసు పోపు చేసుకుందాము. గిన్నె పెట్టిన గిన్నె వేడైంది, ఆయిల్ వేసుకుందాము. వేడైంది, ఆవాలు వేసుకుందాము. ఎండుమిర్చి, కాస్త జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్నాము. కొత్తిమీర, కళ్యామాకు, జీలకర్ర జీలకర్ర వేసి దంచుకున్నాను. ఇందులో ఎల్లిగడ్డ వేసి కాస్త దొడ్డుప్పు వేసి దంచుకుందాం. గోలిందండి. ఎల్లిగడ్డ ఎల్లిగడ్డ ఉన్న జీలకర్ర దంచుకున్నాను. దాన్ని వేసుకొని ఎల్లిగడ్డ జీలకర్ర వేసినాక మనం పసుపు యాడ్ అవ్వగానే గుమగుమలాడిపోతుంది. కాస్త కారము, అంతే, పోపు రెడీ. పచ్చి పులుసు పోపు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సరే, పచ్చి పులుసు పోపు చేసుకున్నాను.
మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. పచ్చి పులుసులో ఉల్లిగడ్డ చాలా వేసుకోండి. పెద్ద ఉల్లిగడ్డ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, తిన్నా కూడా జీర్ణం అవుతుంది.
Thanks for watching అండి. Thank you very much.